Hi friends, welcome back to our channel. మనకి ఇప్పుడు రైనీ సీజన్ వచ్చేసింది కదండి. సాయంత్రం అయితే చాలు మన స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి వచ్చేస్తారు. అలానే వర్షం పడుతూ ఉంది. వర్షం పడుతున్న సమయంలో మనకి ఏవైనా హాట్ హాట్గా స్నాక్స్ కావాలనిపిస్తుంది కదా, అందుకోసం నేను ఒక చిన్న రెసిపీ చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఇడ్లీ బ్యాటర్ వేస్తాం కదండి. ఇడ్లీ బ్యాటర్ వేసింది 2 డేస్ కల్లా మనకి పులిసిపోతూ ఉంటుంది. ఆ ఇడ్లీ బ్యాటర్తో మనం ఇప్పుడు ఎలా పునుకులు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ పునుకులు ప్రిపరేషన్ కోసం నేను 3 ఉల్లిపాయలను తీసుకున్నానండి. అలానే పచ్చిమిర్చి, అల్లం చాప్ చేసి ఉంచుకున్నాను. ఇక్కడ నేను 1 కప్ మైదా తీసుకున్నాను. ఇక్కడ మనకి ఎంతైతే బ్యాటర్ ఉంటుందో ఇడ్లీ బ్యాటర్, దాన్ని బట్టి చూసుకొని మనం మైదా వేసుకోవాలండి. నేను ఇక్కడ అయితే 1.5 కప్ మైదా తీసుకున్నాను. ఇలా తీసుకొని జల్లడించుకోవాలండి. చూసారా, ఇలా జల్లడించుకున్న పిండిని మనం ఇప్పుడు ఆ ఇడ్లీ బ్యాటర్లో కలుపుకుందాం. చూసారా, నేను ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం అన్నీ కలిపి వేసుకున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఆ ఇడ్లీ బ్యాటర్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలండి. అలానే ఇప్పుడు మనం తీసుకున్న మైదాన్ని కలుపుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకొని నూనె వేసుకున్నాను. నూనె బాగా మరిగినాక మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆ బ్యాటర్ని వేసుకుందాం. ఇక నేను చూస్తున్నారుగా నేను ఎలా వేస్తున్నానో. ఇలా కానీ మనం పునుకులు వేసినట్టయితే కొంచెం పునుకులు అనేవి అంటే లోన పఫీగా వస్తాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి, పైన క్రిస్పీగా వస్తుంది, చాలా టేస్టీగా వస్తాయండి. ఇందులో నేను మనం వంట సోడా వేస్తాం కదా, ఆ సోడా కూడా వేసుకోలేదండి. చాలా టేస్టీగా ఎంతో క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఇడ్లీ బ్యాటర్ని 2 డేస్ అయ్యేసరికి మనకి పులిసిపోతూ ఉంటుంది. అది మనం ఇడ్లీ చేసుకుంటే చాలా హార్డ్గా వస్తాయి కాబట్టి మనం తినలేము. అందుకని నేను ఇలా ట్రై చేసి చూశాను, చాలా చాలా బాగున్నాయండి. ఇలా వేసుకున్నాక అవి ఈలోపు వేగుతాయి. మనం ఈ పునుకులకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అలానే 4-5 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఈ పునుకులకి మనం శనగపప్పు చట్నీ అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కొబ్బరి చట్నీ, శనగపప్పు కొబ్బరి చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది పునుకులకి. ఇలా మనం పచ్చిమిర్చి వేయించుకున్నాక 1 కప్పు శనగపప్పు తీసుకున్నానండి.
ఈ శనగపప్పు మనం మీడియం బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. బాగా వేయించుకోవాలి. మీడియం బ్రౌన్లో మాత్రమే రావాలి, ఎక్కువ బ్రౌన్ రాకూడదు. అలా అయితే పప్పు అనేది మాడిపోతుంది. అప్పుడు ఈ చట్నీ టేస్ట్ అనేది మారిపోతుందండి. ఈ లోపల మనం కొబ్బరికాయ చాప్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా పునుకులు అలానే కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా, ఈ పునుకులు చాలా టేస్టీగా ఉంటాయండి. మనం మామూలుగా పెరుగుతో వేసే పునుకుల కన్నా ఈ ఇడ్లీ బ్యాటర్తో వేసే పునుకులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి. అలానే ఈ వర్షాకాలంలోని ఇలాంటి స్నాక్స్ కొంచెం హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి కాబట్టి, బయట నుంచి తెచ్చినవి కాకుండా ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మన పిల్లలకి మనకి ఆరోగ్యంగా ఉంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you.